చాలామంది సంకీర్తనమ్మ ఎవరు అని అడుగుతున్నారు. అసలు సంకీర్తనమ్మ, నేను అక్క అని పిలుస్తాను, సంకీర్తనమ్మనే నా మొదటి గురువు. సో ముందు నుండి ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండి అమ్మ చెప్పింది నేను ఫాలో అవుతున్నాను. గీతమ్మ మధ్యలో నాకు కలిశారు. మీ అందరికీ అమ్మ జర్నీ తెలుసు. అమ్మ సన్యాసం తీసుకున్న తర్వాత శ్రీ విద్యానందగిరి మాతాజీగా అమ్మవారు పేరు మార్చడం జరిగింది. అయితే ఈ నవరాత్రులు నేను సంకీర్తనమ్మ చెప్పినట్టుగా ఫాలో అవుతున్నాను. సంకీర్తనమ్మ మాకు ఖాళీ కుటుంబం ఉందండి. అమ్మ చెప్పినట్టుగా మేము నైవేద్యాలు పెడతాం, పూజ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు మనం Kanakadhara స్టార్ట్ చేసిన తర్వాత రేపు ఏం నైవేద్యం పెట్టుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి అని చెప్పి సంకీర్తనమ్మ మాకు రాత్రి మెసేజ్ చేస్తూ ఉంటారు. సో ఇందాకే నాకు మెసేజ్ వచ్చింది, నేను మీకు చెప్తున్నాను. నేను చెప్పినట్టుగానే ఫాలో అవ్వాలని నేను అనట్లేదు, నాకు అన్నీ తెలుసు అని నేను అనట్లేదు. నా స్పిరిచువల్ జర్నీ ఇలా ఉంటుంది, మీరు ఫాలో అవ్వండి, ఇది పద్ధతి అని నేను చెప్పట్లేదు. నాకు తోచింది నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు కనుక నేను చెప్పిన పద్ధతి నచ్చినా, లేదా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంది, ఇలా చేసుకుంటాము, అమ్మకి కనెక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక నన్ను ఫాలో అవ్వండి, మీకు నచ్చితేనే. కాకపోతే ఈ తొమ్మిది రోజులు నాతో జర్నీ చేసి చూడండి, ఖచ్చితంగా చెప్పగలను ఏంటంటే పాజిటివ్ ఏదో ఒక మిరాకిల్ అయితే జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. నా లైఫ్లో జరిగింది, మన అందరి లైఫ్లో జరుగుతుంది. నాది ఒకటే కోరిక, మన అందరింట్లో ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం ఉండకుండా ముందుకెళ్ళాలి, Kanakadhara కురవాలి అన్నది నా కోరిక. అంతేకాకుండా ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండకూడదు, ఫ్యామిలీ సపోర్ట్ మనకు ఉండాలి, అందరం కలిసి చక్కగా చేసుకోవాలి అన్నది గట్టి దృఢ సంకల్పం అన్నమాట. మంచి మనసు ముందుకొచ్చానండి. మంచి మనసుతో మనందరం ఒకటి అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. చాలామంది కామెంట్స్లో కొంతమంది పెడుతున్నారు, పర్వాలేదు, అది వాళ్ళ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను, నేను ఎలా నడుస్తున్నాను, నేను ఏం చేస్తున్నాను, నాకు తోచిన మంచి, అది కరెక్టో కాదో నాకు తెలీదు, బట్ నా స్వయంగా నాకు తోచింది నేను చెప్పట్లేదు. నా గురువు గారి సలహా తీసుకొని సంకీర్తనమ్మ అంటే మా కాలనీలో అందరికి ఒక నమ్మకం, ఒక దైవం. అండ్ నేను చెప్పేది కూడా మీకు ఎక్కడో కూర్చొని చెప్పట్లేదు కదా, అమ్మ ముందు కూర్చొని నేను అన్నీ చెప్తున్నాను. అమ్మకి తెలుసు నేను కరెక్ట్ చెప్తున్నానా లేదా, అమ్మ నాకు కనెక్ట్ అయ్యారా లేదా, నా అమ్మకి తెలుసు, మా వరాహి అమ్మకి తెలుసు. ఇది నాకు నచ్చుతుందండి. ఈ జర్నీలో అమ్మతో ఇలా ప్రయాణం నాకు నచ్చుతుంది. మా ఇంట్లో వాళ్ళకే నేను కొత్తగా కనిపిస్తున్నా, మా అత్తమ్మనే నన్ను చూసి నవ్వుతుంది, ఏంది నువ్వు ఇట్లా మారిపోతున్నావు అని. చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. నాకు తెలిసింది నలుగురిని కలుపుకోవడం, ఎవరిని మోసం చేయకుండా ఉండడం, మనకి వచ్చిన రూపాయిని న్యాయంగా ఖర్చు పెట్టాలి, సంపాదించే రూపాయి న్యాయంగా తెచ్చుకోవాలి. అయితే తొమ్మిది రోజులు మనం అమ్మవారు మనకి తొమ్మిది రూపాయలు దర్శనమిస్తారు. రేపు బాలా త్రిపుర సుందరిగా మనకి అమ్మవారు దర్శనమిస్తారు. మనం సింపుల్గా ఇంట్లో సేమియా ఉంటుంది కదా, సేమియాని చక్కగా సేమియా పాయసం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఖచ్చితంగా మటుకి పెట్టుకోవాల్సింది ఆవు నెయ్యితో దీపం అండి. అమ్మవారికి చాలా ఇష్టం. ఆవు నెయ్యితో దీపం పెట్టండి. తోచిన పువ్వులు అమ్మవారికి సమర్పించండి. మీకు దగ్గరలో కనుక పారిజాతాలు ఉన్నా, గులాబీ గులాబీ పువ్వులున్నా, లేదా తామర పువ్వులున్నా అమ్మవారికి ఇవ్వండి, చాలా ఇష్టం. అంతే, ఇంకేం అవసరం లేదు. Kanakadhara చదవడం వస్తే బుక్లో ఉంటుంది, కాకపోతే ఇది లలిత సహస్రనామం బుక్ ఉంటుంది కదా, మనకి నలభై ఏడవ పేజీలో Kanakadhara స్తోత్రం కనిపిస్తుంది. ఇది కంటిన్యూగా చదువుతూ ఉంటే మనం విన్నది ఒకటి ఉంటుంది, ఇందులో ఒక రకంగా ఉంటుంది. నాకు స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. అయితే నాకు సంకీర్తన అక్క అలాగే లక్ష్మక్క ఏం చెప్పారంటే, సుబ్బలక్ష్మి అమ్మగారిది యూట్యూబ్లో పెట్టుకొని వినురా, వింటే నువ్వు వింటూ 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 ఉంటే నీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. విన్నప్పుడు ఇక్కడ చదువుకో, అటు ఇటు కొంచెం జంపింగ్ ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మీరు చదవడం రాకపోతే సుబ్బలక్ష్మి అమ్మగారిది పెట్టుకొని వినండి, లేకపోతే మీకు నచ్చింది ఎవరిదైనా సరే పెట్టుకొని వినండి. ఎనిమిది నుండి పది నిమిషాలు ఉంటుంది. సో వింటూ ఉంటే ఒక నెల రోజులు విన్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకే కంఠస్థం వచ్చేస్తుంది. అలాగే శ్రీ సూక్తం చదవడం చాలా మంచిది. కుదిరితే ఖడ్గమాల చదువుకోండి ఈ తొమ్మిది రోజులు. జస్ట్ ఒక్కసారి చదువుకోండి, matter of five to six minutes అంతే. కుదిరితే చదువుకోండి, లేకపోతే అమ్మని మనసులో తలుచుకుంటే అంతా అయిపోతుంది. నా జర్నీ అయితే చాలా డిఫరెంట్గా సింపుల్గా జస్ట్ అమ్మకి నేను సోల్ టు సోల్ టచ్ అవ్వాలి అన్నదే నా ప్రయత్నం. నేను ఇలాగే చేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి. రోజు రోజు నేను నైవేద్యాలు అయితే చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఉండండి. కుదిరితే ఫాలో అవ్వండి, నచ్చితేనే ఫాలో అవ్వండి. నాకు తోచిన మంచి నేను చెప్తూ ఉంటాను. Kanakadhara పారాయణం అయితే రేపటి నుండి అందరం కలిసి చేసుకుందాం తొమ్మిది రోజులు. నేను మా ఆయన పొద్దున్నే చదివేసుకుంటాం. పొద్దున్నే చక్కగా స్నానం చేసేసి అమ్మవారి ముందు కూర్చొని మూడు సార్లు కంటిన్యూగా చదువుతాం. సాయంత్రం ఖడ్గమాల చదువుతాను. పొద్దున సాయంత్రం అమ్మకి నెయ్యి దీపాలు వెలిగిస్తాను, తోచిన పువ్వులు పెట్టేస్తాను అన్నమాట. అయితే ఈ తొమ్మిది రోజులు మీరు ఖచ్చితంగా తలస్నానం చేయాలని ఏం లేదు. నాన్ వెజ్ అయితే తినకండి, కంప్లీట్ మానేసేయండి. అలాగే బ్రహ్మచర్యం పాటిస్తే కనుక మంచిది, లేదు అనుకుంటే మీ ఇష్టం, అది ఇంకా మీ ఇష్టం. అలా ఉంటే కనుక ఖచ్చితంగా తలస్నానం చేయండి, లేకపోతే తలస్నానం ఏం అవసరం లేదు తొమ్మిది రోజులు. బట్ బ్రహ్మచర్యం పాటించడం మటుకి చాలా అంటే మంచిదన్నమాట. మీ ఇష్టం, ట్రై చేయండి. సో ఎవరైనా సరే, కన్నపిల్లలైనా సరే, హస్బెండ్ లేని వాళ్ళు అయినా సరే అమ్మవారికి పూజ చేయొచ్చు. దీపాలు వెలిగించుకోండి, నైవేద్యం పెట్టుకోండి, Kanakadhara చదువుకోండి, లేదా దుర్గా సూక్తం ఉంటే కనుక మంచిగా చదువుకోండి, మీ ఇష్టం. తోచినట్టుగా మీరు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తే సింపుల్గా అమ్మకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నా సరిపోతుంది. ఇదిగోండి బుక్లో మీకు Kanakadhara ఉంటుంది. ఇంకొకటి Kanakadhara బుక్ కూడా నా దగ్గర ఉండాలి, ఇక్కడ లేనట్టుంది, మీకు షాప్లో దొరుకుతుంది. Kanakadhara అని యూట్యూబ్లో కొట్టేస్తే వచ్చేస్తుందండి. Kanakadhara చదవడం వల్ల ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ రోజు చదవడం వల్ల రేపు వెళ్ళిపోతాయని నేను చెప్పను, కానీ ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ట్వంటీ వన్ డేస్ చేయండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఒకసారి చేయడం స్టార్ట్ చేస్తే మీరు అడిక్ట్ అయిపోతారు, ఇంకో వదిలిపెట్టారన్నమాట. సో చూసారు కదా, నాకు తెలిసిన నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పాను. అక్కడిక్కడికి వెళ్ళి పూజలు చేయడం అట్లా ఏం అవసరం లేదండి. Kanakadhara చదువుకోండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోతాయి. అంతేకాకుండా అమ్మవారిని మనస్ఫూర్తిగా కూర్చొని మీ బాధలు చెప్పుకోండి. ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా అంత నార్మల్ అయిపోతుంది. సో ఇంట్లో ఏమైనా వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు ఉన్నా, లేకపోతే ఇంట్లో బాగాలేదు అంటే సంకీర్తనమ్మని అడిగి నేను మంత్రాలు ఇస్తాను. అలాగే ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా కూడా సంకీర్తనమ్మని అడిగి నేను చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, కుబేరా కుంకుమ ఆర్డర్ ఇచ్చేసాను, వెయ్యి వచ్చేసాయి. ఎక్కడో ఒక దగ్గర నేను సబ్స్క్రైబర్ మీట్ పెట్టి మీ అందరికీ అందజేస్తాను. చూస్తూ ఉండండి Kanakadhara. హ్యాపీ దుర్గా నవరాత్రులు.